గత ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేసిందని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ధరణి సమస్యలను పరిష్కరించేందుకు భూభారతి తీసుకువచ్చి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా మాసాయిపేటలో మండల కేంద్రంలోని రైతు వేదిక ఆవరణలో నిర్వహించిన రైతు రెవెన్యూ సదస్సును ఆయన పరిశీలించారు. రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం 10 సంవత్సరాలుగా రైతులను ఇబ్బంది పెట్టిందని, ధరణి ద్వారా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భూభారతి చట్టాన్ని తీసుకువచ్చి రైతుల సమస్యలను పరిష్కరిస్తున్నారని అన్నారు. రైతుల సమస్యలు పరిష్కారం అవుతుండటంతో సంతోషంగా ఉన్నారని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం పేరిట లక్షల కోట్లు దోచుకున్నారని ఆరోపించారు.
ఈరోజు నర్సాపూర్ నియోజకవర్గం మాసాయిపేట మండల కేంద్రంలో భూభారతి రెవెన్యూ సదస్సులు ఎలా జరుగుతున్నాయని పరిశీలనకి ఈరోజు అందరం కూడా రావడం జరిగింది. ప్రజల సమక్షంలో మరి చాలా ఏళ్ల తరబడి ప్రజలు ధరణి సమస్యతోని బాధపడ్డారు. అంతకుముందు మంచిగా జరుగుతున్న వ్యవస్థను ధరణి రూపంలో మరి తెలంగాణ రైతులకు, తెలంగాణ జనాన్ని మరి ఈరోజు కష్టాల పాలు చేసినటువంటి ధరణి నుంచి విముక్తి కల్పించే రోజులు ఈరోజు భూభారతి రూపంలో మన రేవంత్ అన్న ప్రజాపాలన ప్రభుత్వం కల్పించింది. ఈరోజు దరఖాస్తులో కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళ భూమిని హక్కులు కల్పించలేక మరి ఆ భూముల ద్వారా రావాల్సినటువంటి మరి మరి లోన్లు అయితేనేమి, మరి రైతు భరోసా కార్య రూపంలో వచ్చే అమ్మ సొమ్ము అయితేనేమి, మరి కష్టాల్లో ఉన్నప్పుడు భూమిని అమ్ముకునే పరిస్థితి కల్పించలేక తెలంగాణ రైతాంగం 10 సంవత్సరాల పాటు కష్టాల పాలైంది. ఈరోజు రైతుల ముఖాల్లో చూస్తే ఆనందం కనబడుతుంది. మేము కూడా చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు రెవెన్యూ సదస్సుల్లో, భూభారతి సదస్సులో వచ్చి పాల్గొనడం నాకు కూడా సంతృప్తినిచ్చింది. ఎందుకంటే చిత్తశుద్ధి ఉంటే, ప్రజల బాగోగులు నిజంగానే చేయాలనే సంకల్పం ఉంటే ఏదైనా చేయొచ్చు అనడానికి ఈరోజు భూభారతి నిదర్శనం.